ఇప్పుడు మీరు విక్రమార్కుడు తర్వాత అంటే మీకు రెమ్యునరేషన్ డిమాండ్ చేసే పొజిషన్కి వెళ్ళారండి లేకపోతే వాళ్ళు ఏది ఇస్తే ఏది ఫిక్స్ చేస్తే దాని మీదే అలాగా సార్ నేను ఒక విషయం బాగా నమ్ముతాను నాగేంద్ర గారు ఇండస్ట్రీ మనం ఎంతైతే డిజర్వ్ చేస్తాం అంతే ఇస్తుంది సార్ మీరు తక్కువ అన్నా కూడా అదే బలవారు సార్ నాకు మేనేజర్స్ అన్నారు అది కూడా ఉంది గొప్ప చూడండి అసలు ఎక్కడ ఉండదు మేనేజర్స్ అరే కాదండి గారు ఇంకొంచెం అడగొచ్చండి మీరు అని చెప్పిన వాళ్ళు ఉన్నారు నాకు ఎక్కువ అయితే కొంచెం అండి ఇది అని చెప్పిన వాళ్ళు ఉన్నారు ఇంకెక్కడ దొరకదు సార్ ఇది మనకి ఏదైతే డిజర్వో ఏదైతే డిజర్వింగ్ మనకి అంతే ఇస్తుంది సార్ ఇండస్ట్రీ మనం చించుకొని నాకు పది కావాలి ఇరవై కావాలన్న వర్కౌట్ అవ్వదు ఇవ్వరు సార్ అట్లా అదే ఎంతో అంతే ఇస్తారు దానికి ఒక లెక్ ఉంది దానికి ఒక సిస్టమ్ ఉంది తెలియకుండా అక్కడికి వస్తాం ఆ అమౌంట్లో వస్తాయి మనకి ఇంకా మనం ఎక్కువ తాపత్రయ పడ్డా కూడా ఉపయోగం లేదు ఏం మనం లే మాట్లాడక ప్లస్ నేను పెద్దగా అంటే రెన్యూమిషన్ వైస్కి ఇప్పుడు నాకు రూల్స్ అనుకోండి నేను పెద్ద డిమాండ్ నేను నేను చాలా తక్కువ చేసిన రూల్స్ కూడా ఉన్నాయి నాకు నచ్చి చిన్న చిన్న ఫిలిమ్స్ ఓకే నా ఇష్టం కదా సార్ ఇప్పుడు నా చెయ్యడం నేను ఫ్రీగా కూడా చేసుకుంటాను ఇష్టం కదా ఇష్టం సో నేను ఎప్పుడూ అంత పర్టిక్యులర్ గా ఈ డబ్బు అనేది ఇప్పుడు గట్టిగా కూర్చింది లేదండి కాకపోతే నేను నాకు లక్కిలో అడగకుండానే నాకు జరిగే యా అదే లేండి మీ సక్సెస్ గ్రోత్ దాని ప్రకారంగా వాళ్ళు చేసుకుంటూ వచ్చారు ఈ రోజు కూడా అదే జరుగుతూ ఉంది ఓకే యయా అంటే మీరు హైయెస్ట్ రెమ్యునరేషన్ పుచ్చుకునే మీ కెరీర్ లో హైయెస్ట్ రెమ్యునరేషన్ పుచ్చుకునే సినిమా అంటే ఏం చెప్తారు సార్ సార్ విక్రమార్కుడు తర్వాత నేను ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఫేజ్ అవుతుంది సార్ హీరో చేయకముందు విక్రమార్కుడి తర్వాత మధ్యలో ఒకటి ఉంది అజిత్ అజిత్ గారితో అని ఏఎల్ విజయ్ ఆ ఫేజ్ కొంచెం డబ్బులు తీసుకున్నాను సార్ ఆ ఫేజ్లో మంచి డబ్బులు చూశాను నేను ఓకే యా గుడ్ మార్నింగ్ ఓకే సార్ దిస్ దేర్ ఈస్ గుడ్ మనీ అండి అందులో డౌట్ లేదు మీరు సక్సెస్ఫుల్ అయితే సార్ నేను ఇప్పుడు బయట జాబ్స్ చేస్తున్నాను అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరన్నా సంవత్సరానికి ఎంత సార్ ఒక మాట అనుకుందాం ఇప్పుడు ఫిఫ్టీ ల్యాక్ రూపీస్ పర్ యానం అనుకుంటే ప్రాబిలీ ఫైవ్ ల్యాక్స్ పర్ మంత్ అనుకుందాం బిగ్ సాలరీ బయట ల్యాక్స్ పర్ మంత్ అనేది ఎక్కడో ఒక పది పదిహేను ఇరవై ఏళ్ళు నువ్వు కెరియర్ పెడితే సార్ ఇక్కడ ఓవర్ నైట్ లో వస్తాయి సార్ ఇఫ్ యుర్ సక్సెస్ఫుల్ ఇట్స్ ఇట్స్ ఆన్ అంటే మీకు పేషెన్స్ ఉండాలి ఓపిక ఉండాలి ప్రాబబ్లీ ఫస్ట్ పదేళ్ళు మీకు ఏం కనపడకపోవచ్చు ఆ టెన్త్ ఇయర్ దగ్గర నుంచి మీకు వచ్చే డబ్బులు ఇతను ఏదైతే మిగతా జాబ్స్ లో విత్ డ్యూ రెస్పెక్ట్ మిగతా జాబ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు సంపాదించేది ఒక సంవత్సరం అవును సో ఏంటంటే ఎందుకంత డబ్బులు వస్తాయంటే అగైన్ పర్సంటేజ్ ఆఫ్ సక్సెస్ ఈజ్ లెస్ తక్కువ పర్సంటేజే సక్సెస్ఫుల్ అవుతారు అన్ప్రిడిక్టబుల్ నీ రిస్క్ బట్టే రివార్డ్ కదా సార్ అంటే రిస్క్ బట్టే రివార్డ్ ఎక్కడన్నా కూడా సో నువ్వు హైయర్ ది రిస్క్ హైయర్ ది ప్రాఫిట్ నీకు లైఫ్ రిస్క్ కదా సార్ సినిమాలు అంటే వెన్ యు స్టార్టెడ్ కెరీర్ లాటరీ చేసినట్టే కదా సార్ లాటరీ సో దే షుడ్ బి రివార్డెడ్ కదా ఎంత మంది ధైర్యం చేస్తారు చెప్పండి నేనేదలా ఆ లెక్కన ఒక రకంగా డబ్బులు ఎంత ఇచ్చినా కూడా తక్కువే నా ఫీలింగ్ సార్ బయట వాళ్ళకి కనిపిస్తుంది బాగా కోట్లు కోట్లు లక్షల లక్షలు తీసుకుంటారని వాళ్ళకి ఈ పాయింట్ పర్టికులర్ పాయింట్ కనపడుతుంది చూసే వాళ్ళకి దాని ముందు సార్ ఎంత రిస్క్ ఇక్కడికి స్ట్రగుల్ ఎంత స్ట్రగులు అవును అన్ని సార్ ఇప్పుడు బాగున్నాం కాబట్టి బాగుంది అంటున్నారు ఫెయిల్ అయి ఉంటే మొంగూడా చూడరు సార్ సో రిస్క్ రివార్డ్ అంతే రిస్క్ క్రియ కరెక్ట్ బాగా చెప్పారు చాలా బాగా చెప్పారు అంటే మీరు ఓకే విక్రమార్కుడు తర్వాత మీకు మంచి హైప్ వచ్చింది విక్రమార్కుడు పెద్ద హిట్ మీకు మంచి క్యారెక్టర్ పడింది ఆ సినిమాలో అదంతా ఓకే అండి బట్ ఈ రోజు వరకు గనక మీరు ఈ పాతిక సంవత్సరాల కెరీర్ లేదా విక్రమార్కుడు దగ్గర నుంచి చూసుకుంటే మీకు నచ్చిన క్యారెక్టర్ సాలిడ్ సార్ మీరు ఎంజాయ్ చేయడం ఓకే విక్రమార్కుడు మీకు ఒక ఫుట్టింగ్ ఇచ్చేసింది సాలిడ్ పర్మనెంట్ అవును సార్ బట్ మీరు బాగా ఎంజాయ్ చేసి నిద్ర క్యారెక్టర్ అంటే సార్ ఉన్నాయి సార్ ఒక దగ్గర దగ్గర ఒక టెన్ ఫిలిమ్స్ దాకా ఉన్నాయండి టెన్ ఫిల్మ్స్ దాకా ఉన్నాయి విక్రమార్కుడు అతను ఒక్కడే కొంతవరకు ఎందుకంటే ఫస్ట్ నెగిటివ్ రోల్ చేసినది చిన్న రోలే కరెక్ట్ బట్ నాకు పర్సనల్గా ఇష్టం విక్రమార్కుడితో లక్ష్మీ కళ్యాణం తేజగారి అదో చాలా మంచి రోల్ నేను హిట్లు ఫ్లాపులు మాట్లాడుతున్నాను అడగలేదు సార్ ఆర్య టూ ఇష్క్ నితింది చాలా ఇష్టం నాకు బృందావనం ఇష్టం ఇవన్నీ ఏంటంటే సి రకరకాల ఆస్పెక్ట్స్లో రకరకాల కండిషన్స్లో వచ్చిన సినిమాలు వెరీ టు ఉంటాయి ఒకసారి మీరు ఫైనాన్షియల్గా కొంచెం లో ఉండొచ్చు అప్పుడు వచ్చిన సినిమా నీకు చాలా ఇంపార్టెంట్ కరెక్ట్ మీకు అర్థం ఏందండి అదే ఆ టైంకి దాన్ని బట్టి అలా చాలా సినిమాలు ఉన్నాయి చిన్న చిన్న ఫిల్మ్స్ కూడా ఉన్నాయి కొన్ని వెన్ అంటే సి ఎల్లకాలం ఒకేలాగా ఉండదు కదండి కెరియర్ అంతా అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి మీకు డౌన్లో వచ్చినప్పుడు ఒక మంచి చిన్న ఫిల్మ్ ప్రాబబ్లీ ఎవరికి తెలియపోయి ఉండొచ్చు అది నాకు ఇంపార్టెంట్ విపరీతంగా హెల్ప్ అయ్యి ఉండొచ్చు కరెక్ట్ ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ టు సో మీకు అర్థమైందా సో దానికి దానికి అంత అంత అంటే ఇంపార్టెన్స్ లేదేమో నా ఫీలింగ్ బట్ నాకు నచ్చిన సినిమాలు అయితే ఆర్య టూ అతను ఒక్కడే విక్రమార్కుడు ఇష్క్ బృందావనం పుష్ప జనతా గ్యారేజ్ జనతా గ్యారేజ్ శివ గారెది ఇంకా ఉన్నాయండి సారీ నేను కొన్ని మర్చిపోయి ఉండొచ్చు మీకు అర్థమైంది కదా ఆ పర్టికులర్ పాయింట్ ఆఫ్ టైంలో ఒక నాకు ఫైనాన్షియల్ హెల్ప్ సినిమా కూడా నాకు చాలా ఇంపార్టెంట్ కరెక్ట్ సో ఆ రకంగా చూసుకుంటే అలా చాలా ఉన్నాయి అన్నిటికీ రెస్పెక్ట్ ఉంది నాకు అన్ని రోల్స్కి కూడా గ్రేట్ అండి అంటే నేను అసలు అంటే యాక్టర్స్కి కళాకారులకి వాళ్ళకి ఎంతైనా సంతృప్తి ఉండదు సంతృప్తి ఉండదు ఇంకా ఏదో మనం చేయలేదు ఆగిపోతాం సార్ సాటిస్ఫై అయితే ఆగిపోతాం సార్ అక్కడే రిలాక్స్ అయితే మనకి ఆగిపోతాం డౌట్ లేదు అందులో అంటే మీకు మారిపోయినాయి కదా సార్ ఇప్పుడు క్వాలిటీ ఆఫ్ వ్యూవింగ్ మారిపోయింది వ్యూవింగ్ మీరు మీ రిమోట్కి వెళ్ళి చూస్తే మీకు దగ్గర దగ్గర ఎన్ని ఎవ్రీ వీకెండ్ ఒక ఇరవై నుంచి ఇరవై ఆప్షన్స్ ఉన్నాయి ప్లాట్ఫామ్స్ బోల్డ్ క్రియేట్ వరల్డ్ సినిమా మీ రూమ్లోకి వచ్చేసి ఫెస్ట్లో వచ్చేసింది సో మీ క్వాలిటీ క్వాలిటీ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ ఎక్స్పోజర్ కూడా ఎక్కువైంది ఆడియన్స్కి సో మీరు అప్గ్రేడ్ చేసుకోకపోతే యాక్టర్గా మీరు అయిపోతారు అంతే సో ఎప్పటికప్పుడు అది ఒక ప్రాసెస్ అండి ఇప్పుడు ఇంకా ఎక్కువ ఎక్కువ ఎఫర్ట్ పెట్టాలి మీ డ్రీమ్ క్యారెక్టర్ ఏంటండి అంటే ఇలాంటి క్యారెక్టర్ నేను చెయ్యాలి అనే ఒక క్యారెక్టర్ మైండ్లో ఉంటుంది ఆ సినిమాలు చూడడం ద్వారా కావచ్చు సంథింగ్ లైక్ అంటే డార్క్ నైట్లో కీత్ లెజర్ చేస్తారండి జోకర్ది అసలు అన్బిలీవబుల్ డార్క్ నైట్లో డార్క్ నైట్లో అండ్ సమ్ నో కంట్రీ ఫర్ ఓల్డ్ మ్యాన్ అని చెప్పేసి ఒక ఫిల్మ్ ఉంది అందులో విలన్ రోల్ ఒకటి చేశాడు అదొకటి చాలా ఇష్టం నో కంట్రీ ఫర్ ఓల్డ్ మ్యాన్లో మీకు మొత్తం మ్యూజిక్ ఏ ఉండదండి ఆర్ఆర్ ఉండదు ఓల్డ్ ఫిల్మ్ ఎఫెక్ట్ల మీద ఉంటుంది ఓకే మ్యూజిక్ అనేది ఉండదు ఫస్ట్ నుంచి లాస్ట్ లాస్ట్లో మీకు హుకే ఉంటారు విలన్ కూడా బెస్ట్ ఆస్కార్ వచ్చింది నేను చెప్పిన రెండు విలన్స్ కూడా అది మన తెలుగులో మోహన్ బాబు గారు చేసిన ఫిలిమ్స్ ఇక చాలా ఉన్నాయండి శ్రీహరి గారు అంటే ఇలా అందరం చూసి పెరిగాం కదండి నేను యాక్చువల్ విలన్ అవుదామని వచ్చిన యాక్టర్ నండి నేను నేను హీరో వచ్చిన హీరో అవుదామని కానీ అసలు ఆలోచనే లేదు నాకు ఫస్ట్ నుంచి కూడా విలన్ అవ్వాలి నేటి రోల్స్ చేయాలని వచ్చిన యాక్టర్ నేను ఓకే సో ఆ రకంగా చాలా మంది విలన్స్ అండి ఇటు అక్కడ కోట గారు కానీ మోహన్ బాబు గారు కానీ అండి మనకి లెజెండ్ కదండి తెలు ప్రకాష్ రాజు గారి వరకు కూడా నెగిటివ్ రోల్స్ నెగిటివ్ రోల్స్ ఇవన్నీ కూడా అక్కడే ఎస్వి గారి దగ్గర సత్యనారాయణ గారు నాగభూషణ్ గారు అవునండి మనం ఎక్కడో వేరే చోట ఎతకాల్సిన పని లేదు పాత ఫిలిమ్స్ మనం చూసుకుంటే చాలండి అసలు వేరే అంటే అంటే వేరే బ్రీడ్ ఆఫ్ యాక్టర్స్ సార్ ఆ టైంలో మీ మీదే మీ మీద ఎవరి ఇంపాక్ట్ ఉందని అనుకుంటారండి మీరు సార్ నాకు ఫస్ట్ నుంచి కూడా బాగా ట్రై చేసింది ఏంటంటే ఏంటండి ఏది ఎవరిని ఫాలో అవ్వకూడదని చెప్పేసి నేను కాన్షియస్గా పెట్టిన ఎఫర్ట్ అది ఎక్కడో సి వన్స్ మీరు చేయడం మొదలెట్టారు అనుకోండి నాకు చాలామంది ఇష్టం ఇక అందరినీ పెట్టుకుంటూ వెళ్తే మన ఇండివిజువాలిటీ పోతుంది కదండి సో ఎక్కడో అది కాన్షియస్ ఎఫర్ట్ పెట్టాను నేను అంటే కొంచెం మీకు కొంచెం అరగెంట్గా సౌండ్ అవ్వచ్చు బట్లో కాకపోతే ఎక్కడ మనకి మంది మనం ఏదో స్పేస్ ఒకటి తీసుకోవాలన్న తాపత్రయంలోనే ఉండేవాడిని ఫస్ట్ నుంచి ప్లస్ ఎప్పుడు కూడా కొంత గా ఉండడానికి ట్రై చేసేవాడిని యాక్టింగ్ లో కూడా కొంచెం గానే పెట్టడానికి ట్రై చేసేవాడిని డౌట్గా ఇప్పుడు అంటే కొంచెం చేసాను డైరెక్టర్ కోసం బట్ వాళ్ళు చదివ ఇష్టపడినా యాక్చువల్లీ కొంచెం అనే ప్రాసెస్ లోనే వన్స్ మిమ్మల్ని ఇమిటేట్ చేయడం స్టార్ట్ చేశారంటే మీరు అన్ని అన్ని వేషాలు అలానే చేస్తున్నారు నా ఫీలింగ్ అని ఫీలింగ్ సో వన్స్ పీపుల్ అంటే ఇమిటేట్ ఇప్పుడు ఆ రేంజ్ వెళ్తా వెళ్ళావా లేదనేది పక్కన పెడితే అందులోకి వెళ్ళకూడదని ఎవరు ఇమిటేట్ చేయకూడదు ఇది కొత్త పాయింట్ అండి ఇమిటేట్ చేస్తే ఏమవుతుందంటే మీరు ఎక్కడో యువర్ కీప్ ఆన్ డూయింగ్ ది సేమ్ థింగ్ అగైన్ అండ్ అగైన్ అగైన్ అండ్ అగైన్ అది ఛాన్స్ ఇస్తున్నావు నువ్వు స్టీరియో టైప్ అయిపోయారు అని అని కొంత సో అది అలా ఇమిటేషన్ ఇమిటేట్ చేయకూడదు ఎవరనేది ఒక ఆలోచన అదే లేదు మిమ్మల్ని ఎవరు స్టేజ్ మీద ఇమిటేట్ చేయట్లేదు అంటే సి అంటే సాజీష్ షిండే గారిని చేస్తారు ప్రకాష్ రాజు గారిని చేస్తారు అంటే ఆ మోడ్యులేషన్ లో డిక్షన్ లో పడకూడదు ఏమో నా ఫీలింగ్ అండి అదే లేండి రీడ్ యాక్టర్స్ అంతా బట్ నేను అనేది అంటే నా ఒపీనియన్ అది నా పర్సనల్ ఒపీనియన్ రైట్ రైట్ హిట్ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851